నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు యానాది సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కేసి పెంచలయ్య కలెక్టర్కు వినతిపత్రం అందజేస్తూ నెల్లూరు నగరంలోని కొండాయపాలెం ఐటీడీఏ ప్రాంగణంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని, యానాదులకు వసతి గృహం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ విషయమై ప్రభుత్వంతో చర్చిస్తానని కలెక్టర్ హామీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెంపేటి ఉషా తదితరులు పాల్గొన్నారు.
పత్రం ఇవ్వడం అనేది. ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేశాం, అయ్యా నెల్లూరులో ఏదైతే యానాదుల కోసం ఐటీడీఏ కార్యాలయం ఉంది, ఏదైతే ఈ ఐటీడీఏ కార్యాలయం నెల్లూరుకు సంబంధించి అలాగే ప్రకాశం, తిరుపతి, బాపట్ల, చిత్తూరు, అన్నమయ్య, కడప ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి ఐటీడీఏ కార్యాలయం నెల్లూరులో ఉంది. ఈ కార్యాలయానికి ప్రతి నిత్యము వివిధ పనుల నిమిత్తము వందలాది మంది పేద గిరిజనులు యానాదులు వస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా సమీపంలో హోటల్స్ లేక, ఒకవేళ హోటళ్ళు ఉన్నా కూడా అక్కడ భోజనం చేసేటువంటి స్తోమత లేక మా వాళ్ళు పేద గిరిజనులందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే మేము ఏదైతే గౌరవ కలెక్టర్ గారిని ఒకటే కోరాం, అయ్యా నెల్లూరు ఐటీడీఏలోనే ఐటీడీఏ కార్యాలయ క్యాంపస్లో అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి ఏదైతే పేద గిరిజనుల యొక్క ఆకలి తీర్చాలని చెప్పి కలెక్టర్ గారిని కోరాం. ఏదైతే గౌరవ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఈ విషయాన్ని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకెళ్లి వీలైన త్వరగా నెల్లూరులోని ఐటీడీఏ కార్యాలయంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని చెప్పి గౌరవ కలెక్టర్ గారు తెలియజేశారు. అలాగే ఏదైతే గిరిజనులకు సంబంధించి, యానాదులకు సంబంధించి వాళ్ళందరూ కూడా వివిధ సమస్యల పరిష్కారం కాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వ్యతలు పడుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహించమని కలెక్టర్ గారిని కోరాం. ఏదైతే గౌరవ కలెక్టర్ గారు చెప్పారు, ఆల్రెడీ మేము మా దృష్టికి వచ్చింది ఇది, మేము ఏదైతే గిరిజనుల కోసం, అలాగే వికలాంగుల కోసం, అలాగే ఎంప్లాయీస్ కోసం ప్రత్యేకంగా గ్రీవెన్స్ నిర్వహిస్తాం అని చెప్పి కలెక్టర్ గారు తెలియజేశారు. అలాగే గిరిజనుల యొక్క సమస్యల పరిష్కారానికి వాళ్ళ యొక్క గ్రీవెన్స్కు ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇస్తామని కూడా కలెక్టర్ గారు తెలియజేశారు. అందుకని గౌరవ కలెక్టర్ గారికి ఈ రాష్ట్రంలో ఉండే, ఈ జిల్లాలో ఉండేటువంటి, అలాగే వివిధ జిల్లాల్లో ఉండేటువంటి గిరిజనులు యానాదుల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.